ఒకవైపు కూచిపూడి నృత్యాలు, మరోవైపు యువత బాలల కోలాటం సంబరాలు, తప్పెటగుళ్ళు, దేవతామూర్తుల వేషధారణలు, కేరళ నృత్యాలు, భజన బృందాలు, రహదారులపై రంగవల్లులు నగరంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా చేశాయి. శ్రీరామ విజయయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న శుభతరుణంలో నగరంలో నిర్వహించిన శ్రీరామ విజయ యాత్రలో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అయోధ్యలో రామ మందిరం నిర్మించాలని భారతీయుల చిరకాల వాంఛ నెరవేరిందని భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ కన్వీనర్ సత్యగోపినాథ్ దాస్ ప్రభుజీ పేర్కొన్నారు. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులై ఆ శ్రీరాముణ్ణి కీర్తించాలని విజ్ఞప్తి చేశారు. ఏవీఏ రోడ్డులోని రామాలయం సెంటర్ నుంచి యాత్ర ప్రారంభించారు. ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలను ఉంచి పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిరం నిర్మించాలనే కల నేటికి సాకారమైందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అందరినీ కట్టిపడేస్తోందన్నారు. హిందువులందరూ ప్రపంచవ్యాప్తంగా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమంలో పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినదించడం సర్వమానవాళికి మేలు చేకూర్చుతుందన్నారు. వైకాపా కేంద్ర పాలక మండలి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ భారతదేశానికి శ్రీరాముడు ఆదర్శమన్నారు. గౌతమఘాట్ ఆధ్యాత్మిక సంస్థల సమాఖ్య అధ్యక్షుడు తోట సుబ్బారావు, భాజపా నాయకులు ప్రసంగించారు.
జై శ్రీరామ్. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా హైందవులందరూ వేచి ఉన్నటువంటి తరుణం ఆసన్నమైంది. శ్రీరాముల వారికి అయోధ్యలో ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మందిర నిర్మాణం జరిగింది. ఇది చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. నేను ఎప్పుడు కూడా అయోధ్య వెళ్ళినప్పుడు ఆ పరదాల కింద శ్రీరామచంద్రుల వారిని చూసి చాలా దుఃఖం వచ్చేటువంటిది. అటువంటిది మనం జీవించి ఉన్న సమయంలో ఈ యొక్క మందిర నిర్మాణం జరుగుతుందా, స్వామి అక్కడ కొలువవుతారా అనేటువంటి ఏదో బాధ ఒక రోజంతా తొలిచివేసేది. అటువంటిది మనం జీవించి ఉన్న సమయంలో ఆ శ్రీరామచంద్రుల వారికి మోదీ గారి యొక్క నాయకత్వంలో దివ్యమైన భవ్యమైన మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది 22వ తేదీ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతూ ఉంది. దాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సాంస్కృతిక నగరమైనటువంటి రాజమహేంద్రవరంలో ఈ యొక్క శోభయాత్ర, రథయాత్ర ఆనందంతో జరుపుకునేదానికి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా భక్తి ప్రపత్తులతోటి ఆ యొక్క రథయాత్రలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
శ్రీరామ జయరామ జయ జయ రామ, ఇదొక తారక మంత్రం. ఈ మంత్రాన్ని నిత్యం స్మరిస్తూ ఎంతోమంది ధన్యులైనటువంటి సంఘటనలు మనం చూసాము. అందులో ముఖ్యంగా త్యాగరాజు గారు కానీ, లేదా భక్తరామదాస్ గారు కానీ, సూరదాస్ గారు, తులసిదాస్ గారు, ఇటువంటి వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళ రామనామాన్ని స్మరిస్తూ రాముని యొక్క చరణాలు పట్టుకుని రాముడే శరణం అన్నట్టు వాళ్ళు నిరంతరం జీవించారు. వాళ్ళ జీవితాల యొక్క గొప్పతనం ఏంటన్నది మనకు అర్థమైంది. ఇవాళ అయోధ్య రాముడు అందరివాడు. నిజంగా రాముని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పార్టీలకి, రాజకీయాలకి అన్నింటికి అతీతంగా భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు 22వ తేదీన ఆ రాముణ్ణి దర్శించే విధంగా మోడీ గారు ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు. సుప్రీంకోర్టు యొక్క ఆదేశానుసారం భారత పౌరులకి 140 కోట్ల మందికి శ్రీరామచంద్రుడి యొక్క భవ్యమైనటువంటి విగ్రహాన్ని, ఇది ఒక పార్టీది కాదు, యావత్ భారతదేశ ప్రజలది. శ్రీరామచంద్రుడు భారతదేశానికి ఆదర్శ పురుషుడు. ప్రతి గ్రామంలో కూడా శ్రీరామచంద్రుడిని ఈవేళ ఆయన్ని కొలిచే పరిస్థితి ఉంది. ప్రతి వ్యక్తి కూడా శ్రీరామచంద్రుడు, సీతారామమ్మని, సీతమ్మ తల్లిని పూజించేటువంటి భాగ్యం భారత ప్రజలకు ఉంది. ఇలాంటి సందర్భంలో 22న జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రారంభోత్సవం ఏదైతే ఉందో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎంతో ఆనందంతో ప్రతి వ్యక్తి కూడా భారతదేశంలో పులకించిపోతున్నారు.